Hi friends, welcome to G square. సినిమాలు చాలా వస్తుంటాయి, కొన్ని సినిమాలే కొంగు బిగిస్తాయి. కాలం నాసికపై చమక్కున మెరిసిన సినిమా ముక్కు పుడక. స్త్రీ యొక్క సహనానికి, ధిక్కారానికి గుర్తు ఈ సినిమా. భార్య ఆత్మిక సౌందర్యాన్ని చూడలేని గుడ్డి భర్తలకు చెంపదెబ్బ. మంగతాయారు అంటే సుహాసిని గారు జడ కుక్కతోకలా ఉంటుంది. ఎంత దువ్వినా, రిబ్బన్తో కట్టినా, ఆఖరుకు రాళ్ళు కట్టి వేలాడగట్టినా దాని వంకర వంకరే. అది మాత్రం సరికాదు. అందుకే మంగతాయారుని పెళ్లి చూపులకు చూడడానికి వచ్చిన వాళ్ళంతా వచ్చింది వచ్చినట్టుగా పరారవుతూ ఉంటారు. మళ్ళీ అటువైపు చూడడానికి కూడా భయపడుతూ ఉంటారు. పైగా ఆ అమ్మాయి నలుపు, దిష్టి చుక్క పెడితే కనపడకుండా పోయేంత రంగు. ఎవరు చేసుకుంటారు? కానీ పొరుగురులో పెంట పరబ్రహ్మం అంటే గొల్లపూడి మారుతీరావు గారు అనే ఒక పల్లెటూరి పెద్ద మనిషి ఉంటాడు. అతడు మంగతాయారు తండ్రి అంటే పిఎల్ నారాయణ గారికి చిన్నప్పటి స్నేహితుడు. ఇలా పెళ్లికెదిగిన కూతురు ఉందని, ఇంకా పెళ్లి కావడం లేదని స్నేహితుడు బాధపడడం చూసి తన కడుపున ప్రసాద్ అంటే భానుచంద్ర గారు ఒక కొడుకు పుట్టాడని వాడికిచ్చి చేస్తానని అప్పటికప్పుడు మాటిస్తాడు. కండువా ఇచ్చిపుచ్చుకుంటారు ఇద్దరు. కానీ అసలైన కుక్కతోక ఇక్కడే, ఈ ప్రసాద్ దగ్గరే ఉంది. అతడు ఊహల్లో ఉండే మనిషి. భార్య అంటే అందంగా ఉండాలని, అప్సరసలా వెలిగిపోతూ ఉండాలని భావిస్తూ ఉంటాడు. తాను చేసుకోబోయే అమ్మాయి కోసం ఒక అందమైన ముక్కు పుడక చేయించి జేబులో పెట్టుకొని తిరుగుతూ ఉంటాడు. అతడు ఊహించేది ఒకటి, అతనికి జరిగేది మరొకటి. అంత అప్సరసను ఊహించుకుంటే భార్యగా మంగతాయారు వచ్చింది. వచ్చిన మంగతాయారును అప్పుడు పురుగులా చూశాడు, చీదరించాడు. ఆమె హృదయం, మంచితనం, తన పట్ల ప్రదర్శించే అనురాగం, తన తల్లిదండ్రుల పట్ల చూపిస్తున్న భక్తి, ఇవన్నీ అతడికి పట్టలేదు. ఆమెకు రంగు లేదు కనుక ఆమె తనకు అక్కర్లేదు అనుకున్నాడు. అందుకని అతడు ట్రాన్స్ఫర్ అనే పేరుతో మద్రాసుకు చెక్కేశాడు. అక్కడే రీనా అంటే విజయశాంతి గారు అనే కొలీగ్ను తనకు పెళ్లి కాలేదని, ఎవరూ లేరని అబద్ధం చెప్పి పెళ్లి చేసుకొని కాపురం పెడతాడు. ఏ ఇంట్లో అయితే భర్త కాపురం ఉన్నాడో అదే ఇంట్లో భర్తను వెతుక్కుంటూ వచ్చిన మంగతాయారు పని మనిషిలా చేరుతుంది. తాళి కట్టినవాడు మరో స్త్రీని పెళ్లి చేసుకున్నాడని తెలిసినా ఆవేశపడదు. అభిరుచికి తగిన అమ్మాయిని వెతుక్కుని సంతోషంగా ఉన్నాడని సంతృప్తి పడుతుంది. కట్టుకున్న భార్య తన ఎదుటే పని మనిషిలా మారి ఇంత అవస్థ పడుతున్నా, సహనం ప్రదర్శిస్తున్నా కుక్కతోక కుక్కతోకలానే ఉంటుంది, మారదు.
కానీ నిజం ఏదో ఒకనాడు బయటపడుతుంది. బయటపడిన నాడు ప్రళయం వస్తుంది. ఎవరినైతే మోసం చేసి చేసుకున్నాడో ఆ అమ్మాయి రీనా ఉగ్రరూపం దాలుస్తుంది. అతన్ని చంపడానికి సిద్ధపడుతుంది. అప్పుడు అతన్ని కాపాడేది ఎవరు? ఇంకెవరు? మంగతాయారే. భర్త ప్రాణాల కోసం ఎప్పుడు యముడి పాసానికి అడ్డం నిలిచేది స్త్రీయే కదా. అలా కథ క్లైమాక్స్కు వస్తుంది. తన దగ్గర ఉన్న ముక్కు పుడక పెట్టుకోదగ్గ స్త్రీ మంగతాయారే అని భర్తగా, తాను మసులుకోవాల్సిన స్త్రీ కూడా మంగతాయారే అని ప్రసాద్ గ్రహిస్తాడు. రీనా త్యాగం చేసి వాళ్ళ జీవితాల నుంచి తప్పుకుంటుంది. ప్రసాద్, మంగతాయారు ట్రైన్ ఎక్కి స్వగ్రామం బయలుదేరడంతో కథ ముగుస్తుంది. ఈ సినిమా 1982లో వచ్చిన ముక్కు పుడక సినిమా. ఈ సినిమా పెద్ద హిట్. కానీ ఇది నేరుగా తెలుగు సినిమా అయితే కాదు. మణివన్నన్ గారు తమిళంలో గోపురంగల్ శైవతిలై అనే ఈ సినిమాకు తొలిసారి దర్శకత్వం వహించారు. అక్కడ పెద్ద హిట్ చేస్తే భార్గవ్ ఆర్ట్ ప్రొడక్షన్స్ బ్యానర్పై కోడి రామకృష్ణ గారు దర్శకత్వంలో నిర్మాత ఎస్ గోపాల్ రెడ్డి గారు రీమేక్ చేశారు. తమిళాన్ని మక్కీకి మక్కీ ఫాలో కాకుండా తెలుగుదనంతో రీమేక్ చేయడంతో ప్రేక్షకులకు, ముఖ్యంగా మహిళా ప్రేక్షకులకు ఈ సినిమా బాగా నచ్చిందని చెప్పుకోవాలి. అప్పటి తెలుగు తెరకు కొత్త అయిన సుహాసిని గారు, అప్పుడప్పుడే రైజింగ్లోకి వస్తున్న గొల్లపూడి మారుతీరావు గారు విజృంభించి నటించడం వల్ల ఈ సినిమా బాగా హిట్ అయిందని చెప్పుకోవాలి. సెప్పుచ్చుకుని కొట్టానంటే అనే మేనరిజంతో గొల్లపూడి గారు ఈ సినిమాలో చెలరేగిపోతారు. అలాంటి క్యారెక్టర్లు ఇప్పుడు ఎన్ని కనిపిస్తున్నాయన్నది ప్రశ్న. ఈ సినిమాలో పని మనిషిగా పడి ఉన్న భార్యకు పూలు తెచ్చి బయటకు కనపడకుండా పెట్టుకో అంటాడు భర్త. అప్పుడు ఆమె ఎలా, ఇదేమైనా ఏడుపా లోపల ఏడవడానికి అంటుంది. గణేష్ పాత్ర గారి సంభాషణలు పదును అలా ఉంటుందన్నమాట. ఇందులో పాటలు జేవి రాఘవులు చేసిన చినుకు చినుకుగా చిగురు మెత్తగా పాట పెద్ద హిట్. అలాగే మగువ మనసుకే గుర్తు మగువ ముక్కు పుడక ఆ పాటను ఆ రోజుల్లో ఆడాళ్ళందరూ కూనిరాగం తీసేవారంటే అబద్ధం కాదు. భారతీయ సినిమాల్లో భర్తను గెలుచుకోవడం అనేది ఎప్పుడూ హిట్ సబ్జెక్టే. అది యముడి నుంచి కానివ్వండి, ఉగ్రవాదుల నుంచి కానివ్వండి, దుర్వ్యసనాల నుంచి కానివ్వండి, పరాయి స్త్రీ నుంచి కానివ్వండి, భర్తను కాపాడుకుంటే అది హిట్ సబ్జెక్ట్. ఎందుకంటే ఈ దేశంలో స్త్రీ జీవితం అంటే ఆమె వైవాహిక జీవితం మాత్రమే కాబట్టి. ఆ జీవితానికి ఆధారమైన భర్తను తీర్చిదిద్దుకోవడంలో ఆమె ఒక్కోసారి భూదేవిగా, మరోసారి కాళికాదేవిగా మారుతూ ఉంటుంది. ఈ సత్యం గ్రహించిన వాడు జాగ్రత్తగా ఉంటాడు. తెలుసుకోనివాడు చెప్పు దెబ్బలు తిని దారికొస్తూ ఉంటాడు.
ఈ ముక్కు పుడక సినిమా తమిళ మాతృకకు దర్శకత్వం వహించిన మణివన్నన్ గారు ఆ రోజుల్లో కొత్త రకం సినిమాలతో, కథలతో తమిళంలో సంచలనం సృష్టించారు. ముఖ్యంగా సత్యరాజ్ గారును సూపర్ స్టార్ చేసిన ఘనత ఇతనికే దక్కుతుంది. సెట్లో సీన్ పేపర్ లేకుండా సీన్లు షూట్ చేసే దర్శకుడిగా ఇతడికి పేరు. మణివన్నన్ గారు భారతీరాజా గారి శిష్యుడు. చివరి రోజుల్లో భారతీరాజాకు ఇతనికి మనస్పర్ధలు వచ్చాయట. భార్య కురూపి అయి భర్త నక్కవేషాలు వేసే సినిమాలకు ముక్కు పుడక మాతృక. దీని స్ఫూర్తితోనే కె భాగ్యరాజు గారు మరో మూడేళ్లకు అంటే 1985లో చిన్నవీడు సినిమా తీశారు. ఇందులో భార్య లావుగా ఉంటే భర్తకు నచ్చక చిన్నిల్లు పెడతాడు. తమిళంలో డబ్బయ్యాక తెలుగులో పెద్ద హిట్ ఈ సినిమా. దీని స్ఫూర్తితోనే బాలు మహేంద్ర గారు సతీ లీలావతి 1995లో తీశారు. దీని స్ఫూర్తితోనే ఈవీవి సత్యనారాయణ గారు కితకితలు 2006లో తీశారు. ఈ రెండు సినిమాల్లో కూడా భార్య లావుగా ఉంటే భర్త రెండో పెళ్లి ప్రయత్నాలు చేసి చివరకు బుద్ధి తెచ్చుకుంటారు. అలా ముక్కుపుడక సినిమా బాగా ప్రేక్షకాదరణ పొంది ఘన విజయం సాధించింది. ముఖ్యంగా మహిళా ప్రేక్షకులు సినిమాను బాగా ఆదరించారు. సుహాసిని గారు, గొల్లపూడి మారుతీరావు గారు వీళ్ళ నటన, గణేష్ పాత్ర గారి సంభాషణలో ముక్కుపుడక గురించిన టైటిల్ సాంగ్ ప్రత్యేకించి మన్ననలు పొందాయి. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ముక్కు పుడక సినిమా అంటే ఇష్టం? మీలో ఎంతమంది ముక్కు పుడక సినిమా చూశారు? చూడలేదు అంటే ఒకసారి చూసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.